హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఉన్న మేగడ్ని ఎలాగ మనం తోడు పెట్టుకుని కాసుకుని నెయ్యి చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇదిగో తయారయ్యాక నెయ్యి ఇలాగుంది. ముందుగా మేగడిని తోడు పెట్టుకోవాలి. తోడు పెట్టుకుని మేగడిని తీసుకుని ఇలా మిక్సీలో వేసుకోవాలి. వేసుకుని మిక్సీ చేయడానికి వీలుగా కాస్త సరిపడా నీళ్లు వేసుకోవాలి. నీళ్ళు వేసుకున్నాక మిక్సీలో నేను తిప్పుకున్నాను. కొద్దిసేపు తిప్పుకున్నాక వెన్న వచ్చింది. ఆ వెన్నని ఇలా తీసాను, గిన్నెలో తీసుకున్నాను. అలాగే మజ్జిగని కూడా సెపరేట్ చేసుకున్నాను. ఇప్పుడు వెన్నని స్టవ్ మీద పెడుతున్నాను. పెట్టి సిమ్లో కాస్తున్నాను. సిమ్లోనే కాయాలి ఫ్రెండ్స్, ఎక్కువ మంట పెట్టకపోయినా దగ్గర లేకపోయినా అది మాడిపోతుంది. ఇలా మెల్లిగా సిమ్లో పెట్టి కొంచెం నెమ్మదిగా అలాగ గరిటెతో తిప్పుతూ ఉండాలి. చూసారా, కొద్దిగా కరుగుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇలాగ సిమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. ముందుగా వెన్న కొంచెం కరిగింది చూసారా. అలా కొద్దిగా టైం తీసుకుంటుంది, కానీ మనం కొంచెం శ్రమ పడ్డా సరే మనకి స్వచ్ఛమైన నెయ్యి తయారవుతుంది. మార్కెట్లో రకరకాలవన్నీ దొరుకుతూ ఉంటాయి నెయ్యిలు, మంచి బ్రాండ్లవి కూడా, కానీ కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ధర ఎక్కువ పెట్టడమే కాకుండా వాటిలో కొంచెం నిల్వ ఉండడానికి కెమికల్స్ కలుపుతారు కదా. ఇదే మనమైతే ఎప్పటికప్పుడు వారానికి ఒకసారి మేగడ రోజు ఫ్రిడ్జ్లో తీసి పెట్టుకుని ముందు రోజు ఎప్పుడైతే మనం నెయ్యి చేసుకుంటామో ముందు రోజు కొంచెం దాన్ని పెరుగు తోడేస్తే వేయాలి. పెరుగు తోడు వేసి మరుసటి రోజు మనం ఫ్రిడ్జ్లోంచి బయట పెట్టుకుని కొంచెం కూలింగ్ తగ్గాక ఇలాగ మిక్సీలో చేసుకుని ఆ వచ్చిన వెన్నని తీసుకుని ఇలాగ పొయ్యి మీద పెట్టి మనం నెయ్యి చేసుకోవచ్చు. వెన్న ఇదిగో కొద్ది కొద్దిగా కరుగుతుంది చూసారా. కొద్దిసేపటికి ఇలా కరుగుతుంది, కరిగి ఇలాగా విడిపోతూ ఉంటుంది. ఇప్పుడే నెయ్యి తయారయ్యే ప్రాసెస్ మనం ఒక కొలిక్కి వస్తుంది. ఇంకొంచెం ఉండాలి, కొద్దిసేపు ఉండాలి. అది చూసారు లోపల విరుగుతున్న దాన్ని నెయ్యి తాలూకా సెపరేట్ అవ్వాలి, నెయ్యి సెపరేట్ అవ్వాలి. గోదావరి అని వస్తుంది కదా అడుగున, అది కూడా సెపరేట్ అవ్వాలి. అది ఎర్రగా ఉండాలి, అది తయారవ్వాలి. కొంచెం టైం పడుతుంది. ఇంకొక 5 నిమిషాల్లో ఇలా తయారైంది. చూసారా ఎలా ఉంది. ఇంకో గోదావరి నల్లగా తయారవుతుంది ఎర్రగాని. ఈ టైంలోనే మనం ఆపేసుకోవాలి. మరీ ఎక్కువసేపు స్టవ్ మీద ఉంచితే మాడిపోతుంది. నెయ్యిని ఎక్కువ వేడి మీద కూడా కాయకూడదు, అలాగే ఎక్కువసేపు కూడా వెచ్చబెట్టకూడదు. నెయ్యి ఆల్మోస్ట్ మనకు తయారైపోయినట్టే. ఇప్పుడు చూసారా ఎలా ఉంది. ఇదిగో కరెక్ట్గా ప్రాసెస్లో ఎలా తయారవ్వాలో అలా తయారైంది. ఇప్పుడు మనం స్టవ్ కట్టేయాలి. కట్టేస్తే నెమ్మదిగా చల్లారుతుంది. ఒక నిమిషం ఉంచాక ఇప్పుడు చల్లారి నెయ్యిని ఇలాగ స్టీల్ కెటిల్లో వేసుకుని వడకెట్టుకుందాం. వడకెట్టుకుంటే అడుగుకి నెయ్యి ఏం నలకలు లేకుండా శుభ్రంగా తేలుతుంది, నెయ్యి దిగుతుంది. పైన మనకి ఇందులోనేమో గోదావరి వస్తుంది. ఆ గోదావరిని మనం పంచదార వేసుకుని కూడా ఫ్రెండ్స్కి పెట్టవచ్చు, పిల్లలకి, మనం కూడా తినచ్చు. చాలా బాగుంటుంది టేస్టీగా. నేను ఎప్పుడే తింటుంటాను, వదలను. ఇదిగా ఈ మాత్రం నెయ్యి వచ్చింది. ఒక వారం రోజులు మీగడ దాచిపెడితే ఒక గ్లాసు నెయ్యి వచ్చింది.
ఇలా నెయ్యి చూడండి, ఇదిగో గోదావరి అంటారు దీన్ని. మీ సైడ్ ఏమంటారో కామెంట్ బాక్స్లో పెట్టండి. మా వైపున గోదావరి అంటారు. దీన్ని తీసి పంచదార వేసుకుని తింటే చాలా బాగుంటుంది. వడకెట్టి నెయ్యిని కొంచెం చల్లారాక స్టీల్ బాక్స్లో కానీ గ్లాస్ దాంట్లో కానీ స్టోర్ చేసుకోవచ్చు. చాలా టేస్ట్ బాగుంటుంది. మన భోజనంలో వాడుకోవచ్చు, అలాగే మనం చేసే స్వీట్ల తయారీలో వాడుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇలా తయారు చేసుకుంటే మీరు అందరూని. Thank you for watching my video. నా వీడియోస్ పెడుతూ ఉంటాను, చూస్తూ ఉండండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.